Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? వీడియో కింద ఉన్న లైక్ బటన్ను ప్రెస్ చేయండి. తద్వారా ఎందుకంటే అనేకులకి ఈ వాక్యము చేరవేయబడుతుంది, కొంతమంది అయినా ఆదరించబడతారన్న చిన్న ఆశతో చెప్తున్నాను. అలా లైక్ చేసిన మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనం. ఆదికాండము 1వ అధ్యాయము 28వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మానవ జాతి మరియు ఆశీర్వాదం అనేటువంటి ఆలోచన బైబిల్ అంతటిలో కూడా ఎంతో లోతుగా పాతుకొని పోయినట్లుగా మనము చూస్తాం. మరి ఈ ఆశీర్వాదం సృష్టి వృత్తాంతంలో మొదలై బైబిల్ అంతటా కూడా విస్తరించి ఉన్నది. ఈ ఆశీర్వాదం మానవులకు అనుగ్రహింపబడినటువంటి దేవుని యొక్క గొప్ప వరం. ఇది సృష్టి పట్ల దేవునికి ఉన్న దయగల ఉద్దేశాలను మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో సృష్టిలో దేవుని యొక్క ప్రారంభమైనటువంటి ఆశీర్వాదం ఈ వచనం. దేవుడు అవ్వ ఆదాములకు ఆయన చేస్తూ వచ్చినటువంటి ఒక నిబంధనగా మనము చూడవచ్చు. వారిని ఆశీర్వదించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే 27వ వచనంలో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. కాబట్టి వారిని సృష్టించిన తర్వాత 28వ వచనంలో వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. స్త్రీ పురుషులను అనగా ఆదామవ్వలను కలిపి ఆయన మరి ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సరే, ఈ ఆశీర్వాదంలో ఏమేమి ఉన్నాయి అంటే, ఒకటి, మీరు ఫలించి, ఒకటి ఫలించాలా, రెండు అభివృద్ధి పొందాలా, మూడవది విస్తరించాలా, తర్వాత నాలుగవది భూమిని నిండించాలా, ఐదవది లోబరుచుకోవాలా. ప్రియులారా, మరి ఆదామవ్వలను గురించినటువంటి దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే వారు ఆశీర్వదించబడాల, వారి ఆశీర్వాదము నిలిచి ఉండాల అనేటువంటిది దేవుని యొక్క కోరిక. కాబట్టి మీరు ఫలించాల. ఫలించుట అంటే మనకేం తెలియచేస్తుందంటే సంతానమును మరి కనుట అనేది మనకు జ్ఞాపకం చేస్తుంది. తర్వాత అభివృద్ధి పొందుట అంటే మరి ఏదైతే సంతానమును వారికి అనుగ్రహించబడుతూ వచ్చిందో ఈ సంతానము అభివృద్ధి చెందాల. అభివృద్ధి చెందటమే కాదు, విస్తరించాల. ప్రియులారా, విస్తరించాల. అంతేకాదు, విస్తరించటమే కాదు, భూమిని నిండించాల. అంటే కొంచెముగా ఒక చిన్న ఒక స్థలముతో ప్రారంభమై అది భూమి అంతా కూడా నిండించబడాల అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ఏదేను తోటలో ప్రారంభమైనటువంటి మరి ఆ ఆశీర్వాదం ప్రియులారా భూమి మొత్తం సర్వభూమికి వ్యాపించి ఉండాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ ఆశీర్వాదము మరి లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కలిగి ఉండాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, మరి బైబిల్ గ్రంథంలో అనేక సార్లు దేవుడు ప్రజలను ఆశీర్వదించాలి, ఆశీర్వదించాలి, ఆశీర్వదించాలి అనేటువంటి కోరికను మనం చూస్తూ ఉన్నాం, మనము చూస్తున్నాం. అంటే ఈ ఆశీర్వాదం ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, లేకపోతే ఒక కుటుంబానికి సంబంధించింది కాదు, లేకపోతే ఒక జాతికి సంబంధించింది కాదు. భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆశీర్వదించబడాలి. ప్రియులారా, భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ అంటే వారిలో నీవు నేను కూడా వస్తాం. నీవు నేను కూడా ఆశీర్వదించబడాలని, దీవించబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కోరుతూ ఉన్నాడు, దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి మొట్టమొదట మరి ఆదామవ్వలతో ఆశీర్వాదం ప్రారంభమవుతూ వచ్చింది. తర్వాత అది అబ్రహాముతో కూడా దేవుడు మరి నిబంధన చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ఆ ఆశీర్వాదం అంతటితోనే ఆగిపోవాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశము కాదు. చూడండి, ఈ ఆశీర్వాదము మరి అది కొనసాగుతూ వచ్చింది. చూడండి, ఆదికాండము 12వ అధ్యాయంలో ఒక మాట ఉంది. ఆదికాండము 12వ అధ్యాయము మరి అబ్రహాముతో చెప్పినటువంటి మాట 2-3 వచనాలు, 12, 2-3 వచనాలు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడునని అబ్రాహాముతో అనగా. చూసారా ప్రియులారా, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును అని అబ్రాహాముతో చెప్తూ వచ్చాడు. కాబట్టి మరి ఆదాము అవ్వలతో చెప్పినటువంటి ఆ ఆశీర్వాదము కొనసాగుతూ ఉంది. ప్రజలు విస్తరించే కొలది ఆ ఆశీర్వాదము విస్తరించేటువంటి ప్రజలకు కూడా ఆశీర్వాదం చెందాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే అబ్రాహాముతో దేవుడు చెప్పాడు, నీ ద్వారా మరి భూమి యొక్క సమస్త వంశములు ఆశీర్వదించబడతాయి, ఆశీర్వదించబడతాయి అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. అదే విధముగా ప్రియులారా, మరి ఇంకొక మాట ఏమిటంటే మోషేతో కూడా దేవుడు ఒక నిబంధన చేస్తూ వచ్చాడు. ధర్మశాస్త్రం, మోషేతో నిబంధన. మరి ధర్మశాస్త్ర విషయంలో ఆయన ఏం చెప్తూ వచ్చాడంటే ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 2వ వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నిన్ను ప్రాప్తించును. కాబట్టి దేవుని యొక్క ధర్మశాస్త్రమును వారు అనుసరించుట ద్వారా, వారు దేవుని యొక్క మాటకు విధేయత చూపించుట ద్వారా ఈ ఆశీర్వాదము కలుగుతుంది అని దేవుడు మరి అక్కడ మోషేతో తర్వాత ఇశ్రాయేలు ప్రజలతో ఆయన తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మరి ఆదాముతో మొదలైంది, అక్కడ నుంచి అబ్రహాం దగ్గరకు వచ్చింది, అబ్రహాం దగ్గర నుంచి మరి మోషే కాలంలో ఇశ్రాయేలు ప్రజల యొద్దకు వచ్చింది ఆశీర్వాదం. తర్వాత మూడవదిగా చూడండి, దావీదుతో కూడా దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనం, 7వ అధ్యాయము 16వ వచనం, 7:16, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. కాబట్టి ప్రియులారా, ఇది దావీదుతో చేసినటువంటి నిబంధన.
దావీదు యొక్క సంతానము, ఆ తర్వాత ఆయన సింహాసనము నిత్యము ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఆశీర్వాదం. ఇది ఎవరి ద్వారా నెరవేర్చబడుతూ వచ్చిందో మనము తర్వాత చూస్తాం. మోషేతో చెప్పిన, అబ్రహాముతో చెప్పినటువంటి విషయము కానీ, తర్వాత మోషేతో చెప్పిన విషయము కానీ, దావీదుతో చెప్పినటువంటి విషయము కానీ, ఇవన్నీ కూడా ఎవరి ద్వారా నెరవేర్చబడుతూ వచ్చినాయి అంటే క్రొత్త నిబంధనలో, నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువారిలో నెరవేర్చబడుతూ వచ్చినాయి, నెరవేర్చబడుతూ వచ్చినాయి. చూడండి ఆ మాట గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం, 13, 14 వచనాలు ఉన్నాయి. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ప్రియులారా, ఈ ఆశీర్వాదము ఎక్కడికి వచ్చింది? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మరి నూతన నిబంధనలోనికి వచ్చింది. నూతన నిబంధనలోనికి వచ్చింది. అనగా ఈ ఆశీర్వాదము మరి ఇశ్రాయేలీలతోనే మరి ఆగిపోలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా అన్యజనులకు కూడా కలుగుతూ వచ్చింది. లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి అబ్రహాంతో చెప్తూ వచ్చినటువంటి మాట, మరి భూమిలోని సమస్తమైనటువంటి వంశములు నీ మూలముగా ఆశీర్వదించబడునని చెప్పినటువంటి ఆ మాట అబ్రహాము సంతానమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా అన్యజనులలోనికి కూడా ఆ ఆశీర్వాదం అనేటువంటిది మరి వెళుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా చూడండి, దేవుడు ప్రతి తరములో కూడా ప్రజలు ఆశీర్వదించబడాలి, ప్రజలు దీవించబడాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. సరే, ఈ ఆశీర్వాదము ఏమిటి? భౌతికమైనటువంటి ఆశీర్వాదమా? ఈ ఆశీర్వాదము మరి ఇళ్ళు కొనుక్కొనటము, తర్వాత బిల్డింగులు కట్టుకోవటము, కార్లు కొనటము, మరి డబ్బులు సంపాదించటము, ఈ ఆశీర్వాదం అంటే ఇదేనా, ఇంకేమైనా ఉన్నదా అంటే మనం ఒకసారి ఆలోచిస్తే ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి ఆశీర్వాదంలో ఏముంది, ఏ విధమైనటువంటి ఆశీర్వాదం గురించి ప్రభు మాట్లాడుతున్నాడు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనము నేను చదువుతాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. చూసారా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మరి ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము లోకంలో ఉన్నటువంటి ప్రజలకు అనుగ్రహించబడుతూ వచ్చింది. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం. లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా పాపము నుండి విడిపించబడి, విడుదల చేయబడి మరి ఆశీర్వాదంలోనికి రావాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అపోస్తల కార్యములు గ్రంథంలో కూడా ఆ మాట మనం చూస్తాం. కాబట్టి దోషము నుండి విడిపించబడుట ద్వారా మీరు ఆశీర్వదించబడతారు అని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి మనము ఆశీర్వాదము అంటే భౌతికమైనటువంటి ఆశీర్వాదాలు కాదు. ప్రియమైన సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి నాకు భౌతికమైన ఆశీర్వాదాలు కావాలి, నేను ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సుఖ సౌఖ్యాలతో నేను ఉండాలి, అన్నీ నాకు సమకూర్చబడాలి అనేటువంటిది కాదు ఈ ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం ఏమిటంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం. లోకంలో మరి మానవునికి కలిగి ఉన్నటువంటి పాపము నుండి విడిపించబడి, విడుదల చేయబడి, మరి పరిశుద్ధమైనటువంటి జీవితము కలిగి ఆ నిత్యరాజ్యానికి వెళ్ళేటువంటిదే నిజమైనటువంటి ఆశీర్వాదం. ప్రియులారా, ఇటువంటి ఆశీర్వాదము పొందకుండా ఈనాడు అనేకులు తమ జీవితాలను పోగొట్టుకుంటున్నారు. ఈ ఆశీర్వాదంలోనికి రాకుండా అనేకులు తమను తాము నష్టపరుచుకుంటూ ఉన్నారు. అనేకులు నష్టపరుచుకుంటున్నారు. దేవుని వాక్యం వింటున్నటువంటి మా ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు దేవుని యొక్క ఆశీర్వాదం పొందావా? నీవు మరి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదంలోనికి వచ్చావా? నీ పాపములు క్షమించబడ్డవా? నీ పాపముల నుండి నీవు విమోచించబడ్డావా? విడుదల చేయబడ్డావా? మరి మరలా తిరిగి జన్మించావా? యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా నీ పాపములు కడగబడ్డవా? అయితే నీవు ధన్యుడవు, నీవు ఆశీర్వాదంలోనికి వచ్చావు. లేదు, ఇంకా నీవు రక్షించబడలా, నా పాపములు క్షమించబడలా అని నువ్వు చెప్తున్నావా? ప్రియులారా, మరి నువ్వు ఇంకా కూడా ఆశీర్వాదంలోనికి రానట్లే. కాబట్టి నీవు ఈ గొప్ప ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదంలోనికి రావాలంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రా. యేసు ప్రభువారు నీకు నీ పాపములన్నిటినీ క్షమించి నీకు శాంతి సమాధానమిస్తాడు. నీ హృదయంలో నెమ్మదిస్తాడు, నీ హృదయంలో నెమ్మదిస్తాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని మానవులందరికీ అనుగ్రహించాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. తర్వాత ప్రియులారా, మరి చివరి ఆశీర్వాదం అంటే బైబిల్ గ్రంథము ఆశీర్వాదముతో ప్రారంభించబడుతుంది, అలాగే ఆశీర్వాదముతోనే ముగించబడుతుంది. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదము మరి ఆశీర్వాదం యొక్క పరాకాష్ట మరి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయంలో మనము చూస్తున్నాం. కాబట్టి ఆదికాండములో ప్రారంభించబడినటువంటి ఈ ఆశీర్వాదం ప్రకటన గ్రంథంలోనికి వచ్చేసరికి ప్రియులారా ఎలాగ ఉందో చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, 21వ అధ్యాయము మరి 1 నుంచి నేను 3-4 వచనాలు చదువుతాను. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని నేను చూచి తిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను. ఇప్పుడు 3వ వచనం నుంచి, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. చూసారా ప్రియులారా, మరి మానవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ఆశీర్వాదము పరాకాష్ఠకు చేరుతూ వచ్చింది. అనగా ఈ మానవుడు ఎక్కడికి వెళ్తున్నాడంట? రక్షించబడి మారు మనసు పొంది ఎక్కడికి వెళ్తున్నాడు? ఈ ఆశీర్వాదం ఎక్కడికి వెళ్తుంది? నూతన సృష్టి, నూతన ఆకాశం, నూతన భూమి, నూతన భూమి. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని యొక్క మరి గొప్ప ఆశీర్వాదం, ప్రజలకు దేవుని ద్వారా కలిగినటువంటి గొప్ప ఆదరణ, ఓదార్పు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుడే ప్రజలతో నివాసం చేస్తున్నాడు, దేవుడే ప్రజలతో కాపురం ఉంటున్నాడు, మరి తానే వారికి దేవుడై ఉండి వారికి తోడుగా ఉంటున్నాడు. అంతేకాదు, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తున్నాడు, మరణముని తీసివేశాడు, దుఃఖము, ఏడ్పు, వేదన అన్నిటినీ తీసివేశాడు. చూశారా మానవుడు ఎటువంటి గొప్ప ఆశీర్వాదంలోనికి వచ్చాడు. ఇది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆశీర్వాదం యొక్క ఉద్దేశం ఇది. మానవుడు నిత్య రాజ్యములో దేవునితో పాటు యుగయుగాలు ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఇటువంటి ఆశీర్వాదంలోనికి రాకపోతే, ఇంకా రాకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచు, నీవు కూడా ఈ ఆశీర్వాదంలో పాలు పొందుతావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా పితరులు ప్రభువా, ఆదామవ్వలతో ప్రారంభించబడినటువంటి ఆశీర్వాదం నాయన మరి ప్రకటన గ్రంథములో 21వ అధ్యాయంలో ఆశీర్వాదంతో ముగించబడుతుంది. కాబట్టి మానవునితో నీవు నివాసము చేయాలని, మానవుడు కలిగి ఉన్నటువంటి సమస్తమైనటువంటి ప్రభువా, మరి కన్నీటిని తుడిచివేయాలని, మరణమును తీసివేయాలని, వారి ఇబ్బందులు అన్నిటినీ తీసివేయాలని నాయనా మీరు కోరుతూ ఉన్నారు. అందుకే మీకు వందనములు, స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మానవునికి అనుగ్రహించినటువంటి ఈ గొప్ప ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని బట్టి నాయనా మీకు వందనములు, స్తోత్రాలయ్యా. ఇంకా ఎవరైతే ఈ ఆశీర్వాదంలోనికి రాలేకపోతున్నారో నాయనా వారిని కూడా మీరు దర్శించి సంధించండి. వారు కూడా రక్షించబడి మారు మనసు పొంది ఆశీర్వాదంలోనికి రాగలిగినట్లుగా సహాయం చేయండి. దేవా, ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి నాయన. దేవా, నీ ప్రజల యొక్క రాకపోకల్లో తోడుగా ఉండండి. దేవా, అన్ని విషయాలలో మీరే సహాయం చేసి మహిమ పొందండి. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో దేవా, వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో, ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.